ఎమ్మెల్సీ ఎన్నికలపై సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం. సంగారెడ్డి పట్టణంలో టీఎన్జీఎస్ భవన్లో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను వివరిస్తూ కాంగ్రెస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ సమావేశంలో సిడిసి చైర్మన్ రామరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, టీపీసీసీ కార్యదర్శి ఆంజనేయులు, నాయకులు బొంగుల రవి, పూనా సంతోష్, హాఫెజ్ షేక్ షఫీ మరియు మాజీ కౌన్సిలర్లు, మహిళా నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండో నంబర్ కేటాయించడం జరిగింది. బ్యాలెట్ పేపర్లో రెండో నంబర్ సీరియల్, రెండో నంబర్.
అదే ఒకటి వీడియో తీసి పెట్టాలి.
అలాగే బ్లాక్ లీడర్స్ రామరెడ్డి గారు, షఫీ గారు, ప్రభు గారు, రవి గారు, మరి ఇక్కడ విచ్చేసిన వార్డు ఇన్ఛార్జ్, ముఖ్యంగా ఈ ఎలక్షన్ చాలా కీలకమైనది. ఇది జనరల్ ఎలక్షన్లు అయితే అన్నీ కూడా మనం కవర్ చేస్తాం, అందరితో కలుస్తామని ఉంటుంది. కానీ ఇది కొంతమందినే కలిసే ప్రక్రియ కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన లిస్టు ఉంది, మరి అవన్నీ కూడా జనరల్గా ఉన్నాయి కాబట్టి మీరందరూ ఓపికగా ఇక్కడ కూర్చొని వాళ్ళ పేరు, వాళ్ళ house number, phone number, address కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మరి మీరందరూ కూడా ఆ పేరు, హౌస్ నంబరు, ఫోన్ నంబరు తప్పకుండా తీసుకోవాలి. మరి ఇంతకుముందు అంజన్ చెప్పినట్టు క్యాండిడేటే రావాలి, లేకపోతే జగ్గారెడ్డే రావాలి, వస్తేనే మేము పని చేయిస్తాము అనేది పెట్టుకోకండి. సమయం చాలా తక్కువగా ఉంది మనకి, 27వ తారీఖే ఉంది కాబట్టి సమయం కూడా లేదు. ఆ లిస్టు కూడా కరెక్ట్గా వస్తే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుండే. ఆ లిస్టు కూడా మరి కింద మీద ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా కష్టపడాల్సిందే. వచ్చే ఎలక్షన్కి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నది, మనం చేస్తాము అని భరోసా ఇవ్వాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి ఏముంటుంది, ఉద్యోగాలు కావాలి అని అడుగుతారు. ఈ పథకాల గురించి అంత ఆలోచన చేయరు వాళ్ళు. ఉద్యోగాలు ఉపాధి కలిగించాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. అది కూడా మనం చెప్పొచ్చు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి 55,000 ఉద్యోగాలు ఇచ్చింది. టీచర్స్ అయ్యారు, రకరకాలుగా శాఖల్లో కూడా వచ్చిండ్రు, కానిస్టేబుల్స్ కూడా అయ్యిండ్రు. కాబట్టి మనం అది భరోసాగా మనం ధైర్యంగా చెప్పొచ్చు. గత 10 ఏళ్ళు ఆ ప్రభుత్వం చేయలేనిది చేయగలిగినాం సంవత్సరంలో అని కూడా చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఇద్దరికే పోటీ ఉంటుంది, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ లేదు. గత ఎంపీ ఎలక్షన్లో కూడా మనం చూసినాం, టీఆర్ఎస్ బీజేపీ అయితేనే బీజేపీ ఎంపీగా గెలిచింది. మరి ఇప్పుడు కూడా మనం కళ్ళు మూసుకొని ఉంటే కష్టమవుతుంది, మనం మరి గట్టిగా పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే సెంటర్లో బీజేపీ ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళు ఎక్కువ కూడా కష్టపడి ఏదో చేయాలి, వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు పోతారు. మనం కూడా ఇద్దరిని తట్టుకునే విధంగా ఇక్కడ టీఆర్ఎస్ అక్కడ బీజేపీని తట్టుకొని మన కాంగ్రెస్ వైపే మొగ్గు చూపే విధంగా మీరందరూ కూడా మరి ఏమి వాళ్ళు అంటున్నారనే విషయం కూడా మన ఉన్న టౌన్లో ఉన్న ఇన్ఛార్జ్ చెప్పండి అంటే ఓటర్స్ అభిప్రాయాలు కొందరు చెప్తారు, ముఖం ముందే చెప్తారు. కాబట్టి అలాంటి అభిప్రాయాలు చెప్తే కూడా మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఏమి చేద్దాం, మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఏమైనా ఇది చేస్తామని గట్టిగా చెప్పుకోవడానికి, భరోసా ఇవ్వడానికి కూడా మనకు మీరు అలాంటివి కూడా దృష్టిలోకి తీసుకురావాలి. మరి ఈ ఎలక్షన్లు అందరు కూడా అనుకుంటారు, ఎలక్షన్ అంటేనే ఆశ, మరి ఆశ పడుతున్నారేమో అని కూడా మీలో ఉండొచ్చు. అడుగుతా మిమ్మల్ని, అది.